హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే ఇదిగోండి, మళ్ళీ ఒక కొత్త గేదెను తెచ్చాను చూడండి. ఇదైతే ఈని రెండేళ్ళు అవుతుంది. ఇగో పాలైతే దాదాపుగా కొత్త కాబట్టి రెండున్నర వరకు ఇస్తుంది మిత్రమా. అయితే మొన్న మీకు ఒక కొత్త గేదెను తెచ్చాను, ఎంత కాస్ట్కి తెచ్చానో కామెంట్ చేయమని చెప్పాను కదా, మీరైతే కామెంట్ చేశారు. చాలా మంది కూడా ఆ యాభై నుంచి డెబ్బై వేల లోపు కామెంట్ చేశారు. ఆ మధ్యలో నేను తెచ్చిన రేట్ ఉంది. కరెక్ట్ గా నేనైతే అరవై వేలకు తెచ్చాను మిత్రమా. చూడండి, ఆ గేదె ఇంకా అక్కడే ఉంది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. పాలు మాత్రం చక్కగా మూడు మూడు ఇస్తుంది. ఇది చూడ్డానికైతే మంచి తలకం గేదెలాగా లేదు, కానీ మంచిగా ఇస్తుంది పాలైతే నాకు. దీని తోక మొండిది అయినా కూడా పాలు బాగా ఇస్తుంది మిత్రమా. దీంతో పాటు ఇది కూడా చూడండి, నేను ముందు మాట్లాడాను కదా, దీంతో పాటు ఇంకో గేదెను కూడా తెచ్చాను చూడండి. ఇదైతే సూడిది మిత్రమా, ఏడు నెలల పదిహేను రోజులు సూడిది. మరి ఇంకా రెండు నెలల పదిహేను రోజులు అయితే మన దగ్గర ఈనుతుంది. అయితే మంచి ఎండల్లో ఈనుతుంది మిత్రమా. అప్పుడు రేట్లు కూడా బాగా పెరిగిపోతాయి, పాలకు కూడా బాగా గిరాకీ ఉంటుంది. ఇప్పుడు పాలైతే దాదాపు కేంద్రానికి పోస్తే యాభై రూపాయలు మాత్రమే వేస్తున్నారు. ఎండాకాలంలో పోసామనుకోండి అరవై డెబ్బై శాతాన్ని బట్టి మనకి బెనిఫిట్ బాగుంటుంది మిత్రమా. ఇదైతే ఈయన రెండు నెలలు అవుతుంది. దీన్నైతే నేను తీసుకొని వచ్చాను. దాదాపు రెండున్నర పాలు ఇస్తుంది. ఇంకా మనం మంచిగా మేత పెట్టుకుంటే ఇంకా ఎక్కువ ఇస్తుంది. అయితే నేను ఎంతకు తెచ్చానో మీరు గెస్ చేయండి మిత్రమా. ఇదిగో దాన్ని చూడండి, అయితే రెండో ఈత పడ్డండి, చాలా బలంగా ఉంది కదా. మరి వాళ్ళైతే ఫస్ట్ ఈతకి రెండున్నర ఇచ్చిందని చెప్పారు. ఇప్పుడు ఇది రెండో ఈత కాబట్టి ఈంతే మూడు లీటర్లు మూడున్నర ఇస్తుందని వాళ్ళు చెప్పారు. నేను కూడా దానికోసమే తీసుకొచ్చాను. ఈ దీని రేట్ ఎంతో మీరు గెస్ చేయండి మిత్రమా. ఇప్పుడైతే నా దగ్గర మూడు కొత్త గేదెలు ఉన్నాయి మిత్రమా. అదొకటి, అది మూడు లీటర్లు ఇస్తుంది, ఇది రెండున్నర ఇస్తుంది, అదేమో ఏడు నెలల పదిహేను రోజులు సూడి. అయితే నాకైతే ఈ ఊర్లో మంచి పేరుంది. గేదెలు వచ్చాయి అంటే నిన్న మధ్యాహ్నం వరకు నేను తీసుకొచ్చాను, సాయంత్రానికే మరి రైతులు వచ్చి చూసి వెళ్ళారు, బేరం చేసుకుంటున్నారు. మూడు గేదెలు ఉన్నాయి కదండి ఇక్కడ, ఈ మూడు అమ్మకానికైతే ఉన్నాయి. ఒకవేళ నేను కొన్నదానికంటే ఒక వెయ్యి రెండు వేలు కలిసి వస్తే కనుక వీటిని ఇచ్చేస్తాను మిత్రమా. ఆ అంత మాత్రమే కాదు, నా దగ్గర కోళ్లు కూడా ఉన్నాయి. మరి నా దగ్గర కోళ్లు కూడా ఉన్నాయి మిత్రమా. సంక్రాంతి సీజన్ లో చాలా మంది మరి నా దగ్గరకు వచ్చి కొనుక్కొని వెళ్తూ ఉంటారు. గేదెలైతే యూట్యూబ్ లో చూసి కూడా నా దగ్గరకు వచ్చి కొనుక్కోవడానికి వాళ్ళు అడుగుతున్నారు మిత్రమా. నా దగ్గర గేదెలు రైతులు కొనుక్కొని వెళ్ళిపోతున్నారండి. అందుకని ఎప్పుడు ఒకటే పాలకు ఉంటుంది, మిగిలిన అన్ని కూడా వచ్చిన వచ్చినట్టే రైతులు చూసి నచ్చి చక్కగా రేటు వాళ్ళకి నచ్చి తీసుకొని వెళ్తున్నారు మిత్రమా. రెండు లీటర్లు ఇస్తుందని ఇక్కడ చెప్పినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు రెండున్నర అట్లా ఇస్తున్నాయి. ఎందుకంటే నేను ఆడదాన్ని, ఎక్కువ పచ్చి మేత తేలేను, బలంగా వీటిని మేపలేను కనుక నేను చెప్పింది వాళ్ళకి తక్కువ అనిపిస్తుంది పాలు. అక్కడికి వెళ్ళాక చాలా ఎక్కువ ఇస్తున్నాయని ఫోన్లు చేస్తున్నారు. తర్వాత మేము తీసుకున్నది కాకుండా ఇంకోటి ఉందా అమ్మా వచ్చిందా అని కూడా అడుగుతున్నారండి. దానికైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నా దగ్గర నేను చెప్పిన దానికంటే పాలు ఎక్కువ ఇస్తున్నాయి కాబట్టి నాకు సంతోషం, వాళ్ళకు కూడా సంతోషం. చాలా మంది ఫోన్లు చేస్తున్నారు, దాన్ని బట్టి నేనైతే సంతోషిస్తున్నాను మిత్రమా.
ఇప్పుడైతే నా దగ్గర నాలుగే గేదెలు ఉన్నాయి మిత్రమా. మూడైతే ఒకవేళ ఎవరిని అడిగితే అమ్మేస్తాను, ఒకటేమో అడవికి వెళ్ళింది, అది ఎప్పుడు మా దగ్గర ఉంటుంది. ఒకవేళ అది కాకపోయినా అది మూడు నెలల సూడిది, అది ఎవరికైనా ఇచ్చేసినా కూడా ఎప్పుడు నా దగ్గర ఒక గేదె అనేది ఉంటుంది. మరి పాలు నేను పాల్వంచలో మా వాళ్ళు ఉన్నారు, ఒక మూడు నాలుగు లీటర్లు పాల్వంచి వెళ్ళిపోతాయి, మిగిలిన కేంద్రానికి పోస్తాను మిత్రమా. ఆ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.